నూతనంగా ఏర్పడిన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సహచర శాసనసభ్యులు విజయరమణారావు రాజ్ ఠాకూర్ సహకారంతో అత్యాధునిక హంగులతో B R Ambedkar S C community hall నిర్మించడానికి ప్రణాళికలు రూపొందించామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని ముత్తారం మండలం మచ్చుపేట గ్రామంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రెండు కోట్ల వ్యయంతో బగుళ్ల గుట్టకు ఏర్పాటు చేసిన సీసీ రోడ్డును నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన విద్యుత్ లైట్లను ప్రారంభించారు. అనంతరం మండలం నిర్మించనున్న సుమారు ముప్పై కోట్ల రూపాయల రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి గ్రామంలోని ఐకేపీ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిని, ఆయన రచించిన రాజ్యాంగాన్ని నేరుగారించే ప్రయత్నం జరుగుతున్న తరుణంలో ఆయన స్ఫూర్తిని, ఆలోచన విధానాన్ని, ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో తమ నాయకుడు రాహుల్ గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి తామంతా కృషి చేస్తున్నట్లు తెలిపారు. మంథని ప్రాంత అభివృద్ధికి అన్ని రకాలుగా కట్టుబడి ఉన్నామని, కొన్ని దుష్టశక్తులు వాటిని అడ్డుకోవాలని చూసినా తాను పట్టించుకోనని, రాబో మూడున్నర సంవత్సరాల కాల హయాంలో తాను ఇచ్చిన మాట ప్రకారం మంథనిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపెడతారని స్పష్టం చేశారు.
బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగాన్ని, ఆ స్ఫూర్తిని నీరుగార్చే ప్రయత్నం ఒక సందర్భంలో జరుగుతా ఉన్న వైనాన్ని ప్రతి సందర్భంలో కూడా రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మేరకే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ, అదేవిధంగా వ్యవస్థ నడిపించే పాలసీ మేకర్స్ కానీ వారి స్ఫూర్తికి అనుగుణంగా ముందుకు నడవాలని మా నాయకుడు అనేక సందర్భాల్లో అదే బాటలో నడవాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మేమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తి, వారి ఆశయాలు, వారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో అందరికీ మేలు జరగాలి, వర్గం అనేది ఉండొద్దు, అందరూ ఒకటే వర్గం, మానవ జాతి అంతా కూడా ఒకటే వర్గం అని ఆలోచన చేస్తూ ముందుకు సాగుతా ఉన్న వైనం. నేను ఈరోజు చెప్తా ఉన్నాం, ఈ ప్రాంతానికి సంబంధించిన మా దళిత సోదరులు, బలహీన వర్గాలకు సంబంధించిన మిత్రులు, ఎస్టీలకు సంబంధించిన సోదరులు, అదేవిధంగా మరి ఇతర వర్గాలకు సంబంధించిన చాలా ఆర్థికంగా దిగువ రేఖలో ఉన్న ప్రజలందరికీ మేలు చేయాలని వారి సంకల్పన, సమానత్వం తీసుకురావాలి మన దేశంలో అని వారి ఆలోచన మేరకు ఆ రాజ్యాంగాన్ని రచించి మనకు అందింపజేసి ఈరోజు అదే స్ఫూర్తితో మనకు చట్టాలు జరుగుతూ ఉంటాయి. రాజ్యాంగమే ఒక బేస్ బుక్. అదే స్ఫూర్తితో మనము ఇక్కడ శాసనసభలో చట్టాలు చేసుకున్నా, పార్లమెంట్లో చట్టాలు చేసుకున్నా ఆ స్ఫూర్తికి అనుగుణంగానే ముందుకు పోవాల్సిన ధర్మం, బాధ్యత, నిబంధనలు కూడా పెట్టుకొని ముందుకు నడుస్తా ఉన్నాం. బాధ్యతల భాగంగానే ఈరోజు నేను ఈరోజు చెప్తా ఉన్నా, గత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, మరి ఒక ప్రధానమైన కార్యక్రమం తీసుకున్నాం. బడ్జెట్లో కేటాయింపు చేసే నిధుల్లో దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి, ఈయన అప్పుడు అపోజిషన్లో ఉండే నాకు తెలుసు, మొట్టమొదటిసారి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ తీసుకొచ్చినాం. ఎక్కడ దేశంలో లేదు. నిధుల కేటాయింపు జరగాలి, నిధులు ఎన్ని పెడతా ఉన్నామో జనాభా ప్రాతిపాదికన, ఈరోజు రిజర్వేషన్ ప్రతిపాదికన నిధులు కేటాయింపు చేసే కార్యక్రమం చేయాలని మొట్టమొదటి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదలుపెట్టింది. అభివృద్ధి చేసి తీరుతా. కొన్ని దుష్టశక్తులు అడ్డం వస్తూనే ఉంటాయి ఇరవై నాలుగు గంటలు, కానీ వారు ఎవరిని కూడా నేను పట్టించుకోను. ఎందుకంటే ప్రజలకు కావాల్సిన అవసరాన్ని తీరుస్తాం. కొన్ని ఇష్టరాజ్యంగా కొంతమంది వచ్చి మాట్లాడిపోతూ ఉంటారు, వారు పట్టించుకోవద్దని చెప్తా. మనకు కావాల్సింది ప్రాంత ప్రజల అభివృద్ధి. నాకు అవకాశం ఇచ్చిండ్రు, పెద్ద ఎత్తున చేసి తీరుతామని చెప్పినాం. ఇప్పుడే ఉదాహరణ చూపెట్టినాం, ఇంకా అనేక ఉదాహరణలు చూపెట్టేది ఉంది ఇంకా మూడున్నర సంవత్సరాల.